ఫ్యామిలీ కాదు కదా, ఫ్యామిలీనా?
ఫ్యామిలీ. మా అమ్మ అండి.
అమ్మా
మేడం మీరు ఒక సైడ్ ఇచ్చేయండి.
ఎలా ఉన్నావు?
సార్ ఒక సైడ్ ఇచ్చండి.
కూర్చో. మొన్న మేము ఎంత చెప్పాము పెన్షన్? ఎంత ఇస్తామని చెప్పాము chandrababu naidu గారు వస్తే?
మేడం గారు జ్ఞాపకం ఉన్నారు మాకు.
4000 ఇస్తా ఉన్నావా? అందుకే గెలిపించావు, అందుకే 4000 పట్టుకుని వచ్చాను. ఈ 4000 కాక ఏప్రిల్ నెలలో 1000, జూన్ నెలలో 1000, మే నెలలో 1000, జూన్ నెలలో 1000, ఆ 3000 ఈ నెల 4000, 7000 రూపాయలు తీసుకొచ్చి ఇవ్వడానికి వచ్చాను ఇక్కడ. మీరందరూ అభిమానంగా ఓట్లేసి గెలిపించారు కదా మరి. ఇదిగో ఇది 7000 అటుకు లెక్క పెట్టించారు కదా. అలా కాదు,
500.
ఇదిగో 7000. ఓకేనా? వచ్చే నెల నుంచి ప్రతి నెల 1వ తారీఖు అయ్యేసరికి 4000 రూపాయలు నీకు ఇంటికి వచ్చి ఇస్తారు. నువ్వు ఏ ఆఫీసుల చుట్టూ తిరగక్కర్లా, అలాగేనా?
ఒకసారి మేడం, ఒకసారి చూడండి
మరి chandrababu naidu గారిని ఆశీర్వదిస్తావా?
మేడం, ఒకసారి ఒకసారి. ఓకే.
ఓకేనా? రోడ్డు చూసి తిరుగుతున్నా, నేనే తిరుగుతున్నా. రోడ్డు దగ్గర చేయించాలి.
బాబాయ్.
ఒకసారి పెన్షన్ అప్లై చేయించండి, డయాలసిస్ పేషెంట్.
ఒక సైడ్
ఏం లేదు, అవుతుంది. నేను బాగున్నాను. వచ్చిన తర్వాత 4000 రూపాయలు పెన్షన్ చేస్తాను కదా, చేసావు కదా ఇప్పుడు.
చేసేలా మా బంగారు తండ్రి నేను తప్పు నుంచి ఆయా బాబుకే వేస్తా.
ఆ బాబుకే వేస్తున్నావు.
ఆ బాబుకే, ఈ బాబుకే. మా తండ్రి, మా ఆయన నా కానించి, మా ముసలోడు నా కానించి ఈ బాబుకే.
ఉండమ్మా ఉండమ్మా, మాట్లాడతా.
అమ్మ కొంచెం వెనక్కున్నాను మీరు. మీరు చేయబెట్టండి లైవ్.
గోడ అట్టకండి, గోడ అట్టకండి, గోడ అట్టకండి.
మాట్లాడకండి,
కుటుంబ పూర్వకానించి అమ్మా ఈ బాబుకే చేసి ఇప్పుడు కూడా నేను మర్చిపోలేదు, మా మనవడు మర్చిపోను.
బాబు నువ్వు చెయ్యి అడ్డు పెట్టకు బాబు. రాజు ఎలా వస్తుంది
ఆ యేసు
అందుకే సార్ chandrababu naidu గారు 4000 రూపాయలు పెన్షన్, మళ్ళా ఏప్రిల్ నెలలో పాతది 3000 రూపాయలు, ఈ నెల నీకు పెన్షన్ 7000 రూపాయలు.
కొద్ది వెనక్కి వస్తే అందరు బాబు. హరి గారు
వచ్చే నెల నుంచి 4000 రూపాయలు నీకు పెన్షన్ ఉదయం అయ్యేసరికి తీసుకొచ్చి ఇస్తారు. ఇదిగో మరి నేను ఈసారి నేను ఇద్దామని వచ్చాను. ఇదిగో 7000 రూపాయలు. హ్యాపీయేనా?
అయిపోయారమ్మా.
హ్యాపీయేనమ్మా?
మా chandrababu naidu నిలబడాలి,
chandrababu naidu నిలబడాలి.
నిలబడాలి. వీళ్ళు వేసులు, వీళ్ళు వేసులు.
ఏ సార్ కూడా స్కూల్ చైర్మన్.
కొడుకు రాము నా కొడుకు, ఈ బాబాయ్ తెలుసును రాము.
ఓకే, జాగ్రత్త.
మేడం గారు చేతితో పట్టుకోండి ఒకసారి.
జాగ్రత్త
మేడం గారు ఒకసారి.
నేను ఒకసారి
ఇలా పట్టు. ఆ చేతి.
చేసుకున్నాను అమ్మ.
బామ్మగారు ఎలా చూడండి.
ఓకే ఓకే, ఎలా చూడండి ఒకసారి.
ఓకే.
ఓకే.
chandrababu naidu గారికి జై అనాలి.
chandrababu naidu నా పెద్ద కొడుకు.
నీ పెద్ద కొడుకు chandrababu naidu, నీ పెద్ద కొడుకు. పెనుపాక విలేజ్లోకి అంటే ఒక chandrababu naidu గారి స్థాయిలో, ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పింఛన్దారులకి అక్కడికి వెళ్ళి ఒక భరోసాగా ఇవ్వాలని చెప్పి అంత ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం తీసుకుని ప్రతి గ్రామంలోని కూడా ప్రతి ఒక్క పెన్షన్ వెళ్ళి వాళ్ళందరికీ డబ్బులు పంపిణీ చేయాలని మా అందరికీ ఆర్డర్లు చేశారు. ఈరోజు నేను కూడా కారణం ఏంటంటే కేవలం మీ అందరితో పాటు ఈ సంబరాన్ని పాలు పంచుకోవాలని ఒకటి, మీ అందరితో పాటు ఒకే ఒక ఉద్దేశంతో మీరందరూ గెలిపిస్తేనే నేను ఈరోజు ఈ పొజిషన్లో నుంచున్నా. మీరందరూ ఆనందపడితే నేను ఆనందపడాలి, మీరు బాధపడితే నేను బాధపడాలి. అందుకే మీకున్న ఈ ఆనంద క్షణాల్లో కంపల్సరీగా మీ అందరితో పాటు ఒక సహపంక్తి భోజనం చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నేను ఎందుకు ఎండిఓ గారి మీద, ఎంఆర్ఓ గారి మీద నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక మినిస్టర్ వచ్చేటప్పుడు, ఈవెన్ ఒక ఎమ్మెల్యే వచ్చేటప్పుడు, ఏదైనా ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఆ మండలంలో ఉన్న ఎంఆర్ఓ, ఎండిఓ, లోకల్లో ఉన్న అధికారులు రావాలి. ఎందుకు అంటే ఈరోజు ఎవరో ఒక ఆవిడ, ఇప్పుడు ఒక అతను వచ్చాడు నాకు, అమ్మ నాకు ఈ భూమి సమస్య ఏదో ఉంది అన్నాడు. ఇమీడియట్గా నేను ఒక ఎంఆర్ఓ ఒక పేపర్ తీసుకెళ్ళి ఇవ్వాలి కదా, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ నేను పంపించుకునే పరిస్థితి కాదు కదా. ఎమ్మెల్యే వస్తున్నారు, అందులో మినిస్టర్ వస్తున్నారంటే మీరు కూడా ఏదైనా చెప్పుకుంటే బాధ తగ్గుతుంది అనే ఉద్దేశంతో మీరు అందరూ ముందుకు వస్తారు. అటువంటిప్పుడు డెఫినెట్గా అధికారులందరూ కూడా వెనకాతలు ఉండాలి. పరిస్థితి ఎలా అయిపోయిందంటే, అధికారుల పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఇప్పటి వరకు కూడా ఇంకా 5 సంవత్సరాలు ఆ వైఎస్ఆర్సీపీ అన్న దాంట్లో మగ్గిపోయారు. లిటరల్గా చెప్పాలంటే మగ్గిపోయారు. ఆ మగ్గిపోయిన దాని నుంచి బయటికి రావాలంటే మీకు చాలా కష్టంగా ఉంది. బయటికి రప్పించడం మాకు అసలు కష్టం కాదు, 5 నిమిషాల పని. కానీ ఎందుకు మేము ఊరుకుంటున్నాం? అందరూ ఉద్యోగస్తులే, ఈ రోజు కాకపోతే తర్వాతైనా తెలుసుకుంటారు. ఒక హోమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ సొంత నియోజకవర్గంలో ఉండేటప్పుడు ఒక ఎంఆర్ఓ అటెండ్ అవ్వలేదంటే దాని అర్థం ఏంటి? అంటే ఇది మా తాలూకా చేతకానితనమా, లేకపోతే మీ తాలూకా నిర్లక్ష్యమా? ఈ రోజు ఇప్పటికే స్టేజ్ మీద చూస్తున్నా, ఒక ఎండిఓ లేరు, ఒక ఎంఆర్ఓ లేరు, లోకల్ సెక్రటరీ లేరు. ఏమైనా అంటే అక్కడెక్కడో కలెక్టరేట్ నుంచి కాల్స్ వస్తున్నాయట, మూలకెళ్ళి కూర్చున్నానని చెప్పి ఎండిఓ సమాధానం చెప్తున్నాడు నాకు.
నేను ఎందుకు ఇంత పర్టికులర్గా అన్నానంటే మా పరిస్థితి ఎలా ఉంది. నన్ను ఇప్పుడు తీసుకెళ్లారు రోడ్డు, కనీసం ఆ రోడ్డు మీదకి వచ్చేటప్పుడు మినిమం అక్కడ ఉన్న బురద విపరీతంగా ఉంది. ఆ బురద లేకుండా కనీసం ఏదో ఒకటి చెయ్యాలి అని మినిమం కామన్ సెన్స్ లేకుండా బ్లీచింగ్ చల్లేశారు. అంటే ఇంతకు ముందు బస్తాలు బ్లీచింగ్ తప్పించి పంచాయతీలు ఏం లేవా? సిచ్యువేషన్స్, ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి ప్రజలకు తెలియాలనే ఉద్దేశం చెప్తున్నానమ్మా నేను. మీ అందరికీ తెలియాలి ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్స్లో ఈరోజు గవర్నమెంట్, ఇంతకు ముందు గవర్నమెంట్ ఉంది, ఈరోజు మేము వచ్చి ఇంకా నెల రోజులు కాకముందే సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా నెల రోజులు కాకముందే chandrababu naidu గారు చెప్పింది చెప్పినట్టుగా మీకు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ఈరోజు అందరూ కూడా మేమందరూ కూడా మీ ముందుకు వచ్చాం, మీ ఇళ్ళకి వస్తున్నాం. ఇటువంటి సందర్భంలో అఫీషియల్స్ అందరికీ రాజకీయాలు దేనికంటే అఫీషియల్స్కి మీ పని మీరు చేయండి. నేనేం నా ఇంటికి రాలేదని చెప్పి మిమ్మల్ని తిట్టట్లేదు కదా, నేను నా క్యాంప్ ఆఫీస్కి రమ్మని మిమ్మల్ని చెప్పలేదు కదా. నేను ఒక ప్రోగ్రామ్, అఫీషియల్ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు రావడానికి ఏంటి ప్రాబ్లం? మా పరిస్థితులు ఎలా ఉంటే ఒక సామాన్యం ఇందాక ఒక డయాలసిస్ పేషెంట్ అట, వాళ్ళ అల్లుడు గురించి వాళ్ళ అత్త ఎంత బాధపడిందో నా దగ్గరకు వచ్చి అడుగుతోంది. అటువంటి సందర్భంలో మీరంటూ పక్కనుంటే వెంటనే వాళ్ళకి ఎండార్స్ చేస్తే వాళ్ళకి ఏదో న్యాయం జరుగుతుంది కదా. సామాన్యమైన ప్రజలకు ఒక్కసారి అటు వినండి, ఒకసారి కనీసం న్యాయం జరగలేని పరిస్థితులు ఉన్నారు ఈరోజు. పరిస్థితులు అలా ఉన్నాయి. నేను కూర్చోండి, నేను మాట్లాడతాను, కూర్చోండి. కదిలిస్తే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ప్రజలు ఎలా ఉన్నారంటే కదిలిస్తే వాళ్ళ కడుపులోని బాధ మనకు తెలియలేదా? 164 సీట్లు వచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి. 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయినప్పుడే ఆలోచన చేసుకోవాలి ఆ గవర్నమెంట్ తాలూకా పనితనం ఎలా ఉందని. మళ్ళా తీసుకొచ్చి అలాగే మేము పని చేస్తామంటే ఇక్కడ పని చేయాల్సిన అవసరం లేదు. రిక్వెస్ట్లు పెట్టుకుంటారో ఏం చేసుకుంటారో ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోండి, పని చేసేవాడు వస్తాడు, పని చేయించుకుంటాం. ఒకటి మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నానండి, ఈ నియోజకవర్గంలో ఎవరికైనా అధికారులు అందుబాటులో లేకుండా ఉండగలము, మేము ఉండలేము, ఆ ప్రజలకు అందుబాటులో ఉండలేము అనుకుంటే కనుక ప్లీజ్ మీకు నమస్కారం, వెళ్ళిపోండి. ప్రజల గురించి పనిచేసే వాళ్ళు తీసుకొచ్చి మేము పని చేయించుకుంటాం. మీకు జీతాలు ఇచ్చేది ప్రజల సొమ్ము, పని చేయమన్నది ప్రజలకి. కనీసం ఈ విషయంలో మీరందరూ కూడా గ్రహించుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నా. మళ్ళీ చెప్తా, రిక్వెస్ట్ చేస్తున్నా. రిక్వెస్ట్ చేసినా వినకపోతే పరిస్థితులు వేరేగా ఉంటాయి. అది మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నా. నెక్స్ట్ ఇంకొకటమ్మా, మనందరం కూడా ఈరోజు అప్పుల ఊబిలో కూరుకుపోయినట్టుంది. ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, పోయిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పరిస్థితి ఎలా ఉందంటే ఒక్కొక్కడు నెత్తి మీద కూడా ఆ కమిషనర్ చెప్తున్నాడు నాతో, అమ్మ తాకట్టు పెట్టేశారమ్మా మా బిల్డింగ్ అని.
సో అంటే ఇలాంటి తాకట్టు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అటువంటి పరిస్థితి నుంచి బయటికి మనం రావటం ఒక ఎత్తు, ఎన్నో సమస్యలతో ఉన్న గ్రామాలను అభివృద్ధి చేసుకోవడం ఒక ఎత్తు, అమరావతి నిర్మించుకోవడం ఒక ఎత్తు, పోలవరం నిర్మించుకోవడం ఒక ఎత్తు. వీటన్నిటికీ కూడా మీ అందరి పార్టిసిపేషన్. ఈరోజు నా దగ్గరకు వస్తున్నారు, ఒక్కొక్కరు ఒక శాల్వా, ఒక బొకే, లేకపోతే దండ, ఇవన్నీ తీసుకొస్తున్నారు. నేనేం చేస్తాను, ఇలా వేసిన వెంటనే తీసి పక్కన పెట్టేస్తాను, లేకపోతే బొకే పక్కన పెడితే మా వాళ్ళు చింపేస్తారు. ఆ శాలువా తీసుకెళ్ళి నేను ఎక్కడో పెట్టాలి, లేదా ఎవరో ఒకరికి నేను ఇచ్చేసుకోవాలి. దీని బదులు దయచేసి నన్ను గ్రీట్ చేయాలని కానీ, నన్ను అభినందించాలని కానీ ఎవరైనా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కనుక ఏదైనా నాకు చేయాలి, లేదంటే హోమ్ మినిస్టర్గా నన్ను అభినందించాలనుకున్న వాళ్ళు ఆ బొకేలు, శాల్వాలు, దండలు మానేసి మీ తాలూకా దానికి ఖర్చు పెట్టిన సొమ్మే అమరావతి నిర్మాణానికి కానీ, పాయకరావుపేట నియోజకవర్గ అభివృద్ధికి కానీ వెచ్చించాలని, ఆ డబ్బును దీనికి పోగు చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటున్నా. దయచేసి ఈ కార్యక్రమం చేసుకుంటే మీకు ఒక సాటిస్ఫాక్షన్. పాయకరావుపేట నియోజకవర్గ అభివృద్ధిలో నేను కూడా పాలు పంచుకున్నాను అని మనకి ఒక ధైర్యం, ఒక గర్వంగా ఉంటుంది. అదేవిధంగా అమరావతి రాజధాని అంటే ఈరోజు మనం చూస్తామో చూడమో చాలా మంది అనుకుంటారు, కానీ మన నెక్స్ట్ జనరేషన్ అయినా చూస్తుంది కదా. ఆ రోజు మీ వాళ్ళతో ఎవరితో చెప్పుకోవచ్చు, మీ మనవాళ్ళతో చెప్పుకోవచ్చు, ఆ రోజు అమరావతి నిర్మాణానికి నేను కూడా చేశాను అని గర్వంగా చెప్పుకునే ఒక మంచి అవకాశం. దయచేసి నన్ను వేరేగా తప్పుగా అనుకోవద్దు, ఈ శాలువాలు వద్దన్నానని, బొకేలు వద్దన్నానని. మన అమరావతి నిర్మాణానికి, అదేవిధంగా మన పాయకరావుపేట నియోజకవర్గ అభివృద్ధికి ఆ డబ్బులు మనం ఎంత అయితే అంత అందరికీ చెప్పాలి. సుమారుగా పాయకరావుపేట నియోజకవర్గంలో 47,267 మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఏంటి అక్కడ చేద్దాం అని చేద్దాం, ఒక నిమిషం. సుమారుగా 47,267 ఇది ఇంతమందికి మనం పెన్షన్లు ఇస్తున్నాం. ఈ పెన్షన్లు అన్నిటికీ కలిపి డబ్బులు 30,84,33,800 రూపాయలు. ఒక పాయకరావుపేట నియోజకవర్గానికే 30 కోట్ల రూపాయలు ఈరోజు 84,000 అంటే దగ్గర దగ్గర 31 కోట్ల రూపాయలు ఈరోజు మన పెన్షన్ల రూపంలో ప్రతి ఒక్కరికి కూడా మనం ఇస్తున్నామంటే, chandrababu naidu గారు ఇటువంటి ఆర్థిక మాంద్యంలో కూడా, ఇటువంటి అప్పుల టైంలో కూడా ఎవరైతే ముసలి వాళ్ళకి చెప్పి పెన్షన్దారులకి చెప్పారో చెప్పింది చెప్పినట్టుగా వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే బాధ్యత తీసుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల 4,000 రూపాయలు మీకు 1వ తారీఖు ఉదయానికల్లా సెక్రటరీ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు అదేవిధంగా మన ఎన్డీఏ నాయకులు వచ్చి మీ అందరికీ కూడా పెన్షన్లు పంపిణీ చేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా మనస్ఫూర్తిగా, నాకు కూడా ఇక్కడున్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ మిమ్మల్ని అందరినీ మరొక్కసారి అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా నవీన్ అన్నకి, అదేవిధంగా మా వినోద్ అన్నకి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెన్షన్.